Very good morning అండి. ఉండవల్లి అరుణ్ కుమార్కి జగన్మోహన్ రెడ్డి గారికి పండగ చేసుకునేటువంటి అవకాశం వస్తే మాత్రం వదలరండి. ఎస్పెషల్లీ రామోజీరావు మార్గదర్శి అనే విషయాలకు సంబంధించి నిన్న సుప్రీంకోర్టులో ఒక డెవలప్మెంట్ అయిందండి. అదేమిటంటే మార్గదర్శి కేసు ఏదైతే ఉండవల్లి అరుణ్ కుమార్ పెట్టాడో, ఎందులోనైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక పార్టీగా చేరిందో ఆ కేసు విచారణకు వచ్చింది. నిన్న విచారణకు వచ్చింది, ఇంతవరకు ఏమీ కాలేదనుకోండి. కానీ విచారణకు వచ్చిన దాంట్లో వాళ్ళు వీళ్ళు మాట్లాడినవి ఉంటాయి లాయర్లు. ఇక్కడ ఆర్బీఐ లాయర్ ఏం చెప్పారు, ఏపీ స్టేట్ గవర్నమెంట్ లాయర్ ఏం చెప్పారు, ఉండవల్లి అరుణ్ కుమార్ ఏం చెప్పాడు, మార్గదర్శి లాయర్ ఏం చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళు కేసుని ఎప్పుడో ఏప్రిల్కి వాయిదా కూడా వేశారు. అయితే ఇది చాలు వాళ్ళకి. దీని మీద ఇవాళ సాక్షి పత్రికలో బీభత్సంగా మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం అని ఒక పెద్ద ఒక ఐదు కాలాల వార్త ఫ్రంట్ పేజీలో. ఇక లోపల పేజీలోనైతే చెప్పే పని లేదండి, ఒక పేజీ అంతా నింపేశారు లోపల పేజీలో. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి సబ్జెక్టు కాబట్టి ఏదైనా అవకాశం వస్తే దాన్ని వదులుకోకూడదు కాబట్టి అందులో దాన్ని ఎట్లాగూ వక్రీకరించి రాసుకునే అవకాశం ఉంది కాబట్టి మన సాక్షి మీడియాలో రాసుకుంటారు. ఇక ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా పనిలో పనిగా దానికి తగినంత ఫ్యూయల్ టు ఫైర్ లాగా ఆయన కొంత చేస్తాడు కదా, చేశారు. ఇంతకీ అసలు విషయం ఏంటి, ఏం జరిగింది? ఈ మార్గదర్శి విషయంలో రెండు కేసులు ఉన్నాయండి. ఎప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఒరిజినల్గా చాలా కాలం పాటు గొడవ చేసింది, కేసులు వేసింది, రకరకాలుగా ప్రెస్ మీట్లు పెట్టి మరి ఆరు నెలలకి సంవత్సరానికి ఒకసారి మాట్లాడేది దేని గురించి అంటే మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే అంశం గురించి. ఇప్పుడు జ ఇప్పుడు ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేసులు పెట్టింది మార్గదర్శి చిట్ ఫండ్స్ అనేటువంటి కంపెనీ, అది వేరే కంపెనీ అండి. సో ఈ మార్గదర్శి ఫైనాన్షియల్స్ అనే కంపెనీ గతంలో ప్రజల దగ్గర నుంచి డిపాజిట్లు సేకరించింది. డిపాజిట్లు తీసుకుని వడ్డీ ఇచ్చేవారు అన్నమాట. దాంట్లో చాలామంది మధ్య తరగతి వాళ్ళు, ఎస్పెషల్లీ రిటైర్డ్ ఎంప్లాయీస్ వీళ్ళంతా కట్టుకునేవాళ్ళు. ఎందుకంటే బ్యాంకు కంటే ఒక శాతం ఎంతో ఎక్కువ వచ్చేది, ప్లస్ చాలా ఈజీగా ఉండేది ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ. తర్వాత రామోజీరావు అన్న అతని కంపెనీలో ఉన్న జనాలకు ఉండేటువంటి నమ్మకం, విశ్వాసం, ఇవే కదా డబ్బులకు సంబంధించి ఫైనాన్షియల్ వ్యవహారాల్లో ప్రధానమైంది. సో ఆ రకంగా ఆయన దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డిపాజిట్ సేకరించాడండి. సేకరించిన తర్వాత ఏమైందంటే దీనిని ఏదో విధంగా దెబ్బ కొట్టాలి, దీనివల్లనే రామోజీరావు దగ్గర డబ్బులున్నాయి, అందువల్లనే ఈనాడు పేపర్ నడపగలుగుతున్నాడు అని చెప్పి అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండవల్లి అరుణ్ కుమార్ యొక్క సలహాతోటి దీని మీద పెద్ద యుద్ధం ప్రారంభించాడు. చాలా ఇప్పుడు ఎట్లయితే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఈ మార్గదర్శి చిట్ ఫండ్స్ అనే కంపెనీ మీద అడ్డగోలుగా దాడులు చేశాడో అదే విధంగా చేశారండి అప్పుడు కూడా. ఇక ఎట్లాగో మీడియాను కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి తనకు అనుకూలంగా మీడియాను పెట్టుకుని నడిపాడో అప్పుడు కూడా అలాగే జరిగింది. చాలామంది ఇప్పుడు చెప్తే నమ్మరు. ఈవెన్ ఆంధ్రజ్యోతి పత్రికలో టీవీ నైన్ టీవీ నైన్ అంటే ఇప్పుడు చేతులు మారింది, చేతులు మారి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండేటువంటి మేఘా కృష్ణారెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళంతా దాని ఓనర్లు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చేస్తారు. కానీ అప్పట్లో నిజానికి టీవీ నైన్ అప్పుడు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఏమీ లేదు. అయినా కూడా వాళ్ళను కూడా లోబర్చుకొని టీవీ నైన్లో ఆంధ్రజ్యోతిలో కూడా మార్గదర్శి మీద బీభత్స భయానకమైన కథనాలు వేయించేవాళ్ళు. ఇది రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యలో చెప్తున్నానండి. రెండు వేల తొమ్మిదిలో రెండోసారి వచ్చిన తర్వాత వైఎస్ గారు చనిపోవడం తెలుసు అందరికీ. అప్పటి వరకు కూడా వీరవ్యవహారం చేశారు, స్వైర వ్యవహారం చేశారు. చెప్పాలంటే ఉండవల్లి అరుణ్ కుమారు విపరీతమైన పవర్ ఉండేది. ఆ పవర్ను ఉపయోగించి ఇప్పుడు ఎట్లయితే సిఐడిని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో అప్పుడు కూడా వైఎస్ గారు అదేవిధంగా చేశారు. అప్పట్లో మరి ఒక వెలుగు వెలిగాడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. సో ఆ కేసు ఏమిటి, మార్గదర్శి ఇట్లా డిపాజిట్లు సేకరించడం అనేది అక్రమం అనేది కేసు అండి. ఎందుకు అక్రమం ఎందుకు అక్రమం అంటే ఆర్బీఐలో ఒక చట్టం ఏదో ఉంది, ఫార్టీ ఫైవ్ ఎస్ఓ ఏదో ఉన్నది ఒకటి. దాని ప్రకారం ఏంటంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అనేటువంటి ఒక వ్యవస్థ ఉంటుంది. దాన్ని గుర్తించారన్నమాట వ్యాపారం చేయడానికి ఒక ఎంటిటీ అది. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అంటే హెచ్యుఎఫ్, హిందూ అవిభక్త కుటుంబం. దాని కింద వ్యాపారం ఏ వ్యాపారాలు చేయొచ్చు అనేది ఉంటుందండి. రామోజీరావు గారి వ్యాపారాలన్నీ కూడా హెచ్యుఎఫ్ కింద చేస్తున్నాయి. అదేవిధంగా మార్గదర్శి డిపాజిట్ల కంపెనీ అంటే మార్గదర్శి ఫైనాన్షియల్స్ కూడా హెచ్యుఎఫ్ కిందనే పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి హెచ్యుఎఫ్ కింద ఉన్నది కాబట్టి ఆ కంపెనీ డిపాజిట్లు సేకరించవచ్చా లేదా అనేది ఒక ఇష్యూ. దీన్ని లేవనెత్తారు వీళ్ళు, హెచ్యుఎఫ్ చేయకూడదు కాబట్టి ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి రామోజీరావు గారు ఆయన కంపెనీ మార్గదర్శి ఫైనాన్షియల్స్ ఇదిగో ఈ డిపాజిట్లు వసూలు చేస్తోంది అని. ఇక్కడ విషయం ఏంటంటే మార్గదర్శి వాళ్ళు అప్పుడు వాదన ఏంటంటే మేము అనేక మంది లీగల్ మరి పండిట్స్ని లేకపోతే రిటైర్ అయినటువంటి న్యాయమూర్తుల్ని సంప్రదించాము, హెచ్యుఎఫ్ని బార్ చేయలేదు, ఇందులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి గైడ్లైన్స్లో వాళ్ళు బారు చేసినట్టుగా ఇక్కడ స్పష్టంగా ఏమీ లేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. అందువల్ల మేము ఈ వ్యాపారం చేస్తున్నామని చెప్పారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. అయితే అందరికీ తెలుసు, మార్గదర్శి కానివ్వండి, రామోజీరావు గారి కంపెనీలు కానివ్వండి, అన్నీ కూడా నియమ నిబంధనలకు అనుగుణంగా జరుగుతాయి. ఒకటి, ఎప్పుడు ఎవరికి రూపాయి డబ్బులు ఎగ్గొట్టినటువంటి దృష్టాంతం ఒక్కటి కూడా లేదు. ఆ చరిత్ర అంతా ఆర్బీఐ కూడా తెలుసు కాబట్టి ఆర్బీఐ వాళ్ళు కూడా దాని మీద ఎక్కువ ఇన్సిస్ట్ చేయలేదు. కానీ ఎప్పుడైతే ఉండవల్లి అరుణ్ కుమారు, వైఎస్ ఈ మొదలుపెట్టారో ఈ కేసు, అప్పట్లో కేంద్రంలో ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా పలుకుబడి ఉండేది ఢిల్లీలో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి సీట్ల వల్లే కాంగ్రెస్కి కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం మనగలుగుతోంది అనేటువంటి అభిప్రాయం ఉండేది. కాబట్టి ఏపీలో ఎక్కువ సీట్లు తీసుకొచ్చాడు ఎంపీలని అని చెప్పి రాజశేఖర రెడ్డి గారికి ఎనలేని అక్కడ మర్యాద మనానా ఉండేవి ఢిల్లీలో, ఆయన ఏది చెప్పినా కూడా చేయాలి అని. సో ఆయన ఎట్టి పరిస్థితుల్లో మనం రామోజీరావుని అటాక్ చేయాలి, అతని యొక్క కంపెనీలన్నింటినీ కూడా కుప్పకూల్చాలి, కాబట్టి దీన్ని కోఆపరేట్ చేయాలని చెప్పి ఆయన అప్పుడు సోనియా గాంధీ గారి ద్వారా వాళ్ళతో మాట్లాడి, చిదంబరం ఉండేవారు అప్పుడు, ఆ చిదంబరం ఫైనాన్స్ మినిస్ట్రీలో ఉంటే ఏదో విధంగా దీన్ని చేయాలని చెప్పి వాళ్ళు పట్టుబట్టారు. దాంతో reserve reserve bank of India వాళ్ళు దీన్ని దీని మీద దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏర్పడి వాళ్ళు ఏం చేశారంటే, ఇది ఫార్టీ ఫైవ్ ఎస్ అనేది ఉన్నది, దీని ప్రకారం హెచ్యుఎఫ్ అనేది డిపాజిట్లు సేకరించకూడదు అనేది మా ఉద్దేశం. అయితే వైవి రెడ్డి గారు ఉన్నారండి అప్పుడు ఆర్బీఐ గవర్నర్గా, వైవి రెడ్డి గారు, why Venugopala Reddy గారు. ఆయన ఏం రాశాడంటే తన బుక్లో కూడా రాశాడు, ఏమనంటే ఇవన్నీ చూసిన తర్వాత హెచ్యుఎఫ్ కింద డిపాజిట్లు సేకరించడం అనేది కరెక్ట్ కాదని చెప్పి మాకు అనిపించింది. అయితే మార్గదర్శికి ఉన్నటువంటి నేపథ్యం చూస్తే ఎవరు ఇంతవరకు డబ్బులు ఎగ్గొట్టలేదు, వాళ్ళు డిపాజిట్లు సేకరించారు, అందరికీ వడ్డీలు ఇస్తున్నారు, అసలు ఇస్తున్నారు. అయితే ఇది నిబంధన ఒప్పుకోవట్లేదు అనేది ఆర్బీఐ స్టాండ్ కాబట్టి ఇంకెవరిని కూడా మేము అలౌ చేయకూడదు కాబట్టి క్లియర్గా ఒక సర్క్యులర్ ఇచ్చి ఆర్ ఈ ఫార్టీ ఫైవ్ ఎస్ కింద హెచ్యుఎఫ్ అనేవాళ్ళు ఎవరు డిపాజిట్లు సేకరించవద్దు అనేది ఇచ్చి మార్గదర్శికి ఏం చెప్పారంటే, మీరు డిపాజిట్లు సేకరించడం ఆపేసేయండి, డబ్బులన్నీ కూడా మిగతా ఎవరైతే మీకు డిపాజిట్లు చేశారో వాళ్ళందరికీ వెనక్కి కట్టేయండి అని చెప్పారు. అని ఒక అడ్వైజ్ రూపంలో ఒక నోటు పంపించారు వాళ్ళకి. వీళ్ళు దాని ప్రకారం సరే మీరు చెప్పిన దాని ప్రకారం ఇప్పటి నుంచి డిపాజిట్లు సేకరించము, మేము ఇప్పుడు ఇప్పటి వరకు సేకరించిన డిపాజిట్లు వెనక్కిస్తాము విత్ వడ్డీ అని అన్నారు. దానికి అప్పుడు వైవి రెడ్డి గారు తన ఆత్మకథలో ఏం రాశారంటే, అలా కాకుండా ఈ మార్గదర్శి మీద ఏదో కేసు పెట్టాలి, గొడవ చేయాలంటే యాక్చువల్గా డిపాజిట్లకు నష్టం జరుగుతుంది. ఎందుకంటే డిపాజిటర్లకు ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది లేదు, లేని చోట ఇబ్బందులు కలిగించడం కంటే ఒక నిబంధన పేరుతోటి ఆ నిబంధనని మీరు అమలు చేయండి అని చెప్పటం అది ఓవరాల్గా చూసినప్పుడు అందరి శ్రేయస్సు దృష్ట్యా మంచిది అని అభిప్రాయపడ్డాను నేను. అందువల్ల ఆ మాట చెప్పాను వాళ్ళకి, ఆ ప్రకారం వాళ్ళు చేశారు అని చెప్పి చాలా వివరంగా రాశాడు ఆయన తన ఆత్మకథలో వై వేణుగోపాల్ రెడ్డి గారు. ఇది జరిగింది. సో ఇక్కడ విషయం ఏంటి, ఆ తర్వాత మార్గదర్శి వాళ్ళు ఆ డబ్బులు అన్నీ కూడా వెనక్కి ఇవ్వడం ప్రారంభించారండి. దాదాపు రెండు వేల పదమూడు నాటికే మొత్తం వెనక్కి అందరికీ ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ టర్మ్ పూర్తి అయ్యే వాళ్ళందరికీ ఇచ్చేశారు. టర్మ్ పూర్తి కాకుండానే వాళ్ళు అందరికీ లెటర్లు రాశారు, మీరందరూ కూడా మీ డిపాజిట్లు రెండేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో వేసి ఉంటారు కదా, దాన్ని మీరు ముందే కట్ చేసి తీసుకోవాలి, ఎందుకంటే ఆర్బీఐ వాళ్ళు మాకు ఇచ్చిన అడ్వైస్ ప్రకారం మేము వెనక్కి ఇస్తున్నాం అందరికీ అని. అయితే చాలామంది తీసుకోలేదు యాక్చువల్గా, ఎందుకంటే నెల నెల వడ్డీ వస్తుందని చెప్పి రిఫ్యూజ్ చేస్తే చాలా కాలం పాటు వాళ్ళు లెటర్లు రాసి బలవంతంగా వెనక్కి ఇచ్చారండి. అది వాస్తవం. దాని యొక్క అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు ఎప్పుడైతే డబ్బులు వెనక్కి ఇవ్వడం ప్రారంభించారో ప్రతి సంవత్సరం కూడా ఎంతమందికి వెనక్కి ఇచ్చాం ఏంటనే లెక్కలు ఆర్బీఐకి పంపించారు. సో ఆ విధంగా రెండు వేల పదమూడు కాదండి, లేటెస్ట్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా పంపిస్తున్నారు. ఎందుకంటే కొద్దిమంది వాళ్ళు విదేశాలకు వెళ్ళటము, వాళ్ళు లేకపోవటం ఏదో జరుగుతోంది, వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఎన్ని లెటర్లు రాసినా వీళ్ళు స్పందించడం లేదని కొంత కొంతమంది ఉంటే దాన్ని తీసుకెళ్ళి ఒక అకౌంట్లో వేసి ఇది మార్గదర్శి డిపాజిటర్లు ఎవరైతే కట్టారో వాళ్ళ డబ్బు అని చెప్పి ఆ డబ్బుని ఒక ప్రత్యేకమైన అకౌంట్లో వేసి అది కూడా ఆర్బీఐకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది జరిగింది. సో ఆ రకంగా ఇక్కడ విషయం ఏంటంటే ఒక్క వ్యక్తికి కూడా ఒక్క రూపాయి కూడా మార్గదర్శి ఎగ్గొట్ల, అది ఫస్ట్ పాయింట్. సో ఇప్పుడు ఈ సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్ అనేది అప్పుడు దానికి వ్యతిరేకంగా చేశారా లేదా అనే విషయంలో నేను చెప్పాను. ఆర్బీఐ వాళ్ళు వీళ్ళు గొడవ చేసే వరకు కూడా దాని మీద దృష్టి పెట్టి మీరు చేయొద్దు అని చెప్పాల. ఆ తర్వాత కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవకతవక జరగలేదు, ఎవరికీ రూపాయి ఎగ్గొట్టలేదు, సో ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఇందులో ఏమీ జరగలేదు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళు మీరు డబ్బులు వెనక్కి ఇచ్చేశారు కాబట్టి ఇందులో ఏమీ ఇష్యూ లేదు అని చెప్పి వదిలేశారండి. కానీ అట్లా వదిలేయడానికి ఇష్టపడలా వైఎస్ రాజశేఖర రెడ్డి, ఉండవల్లి అరుణ్ కుమార్ వాళ్ళు దాన్ని ఆ కేసు నడుపుతా వచ్చారు. ఆ తర్వాత వైఎస్ గారు మరణించారు. మరణించిన తర్వాత కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ దీన్ని ట్రై చేస్తూ వచ్చాడండి. దీని మీద కేసు వేశాడు. అంటే అక్కడ ఆల్రెడీ గవర్నమెంట్ కేసు ఒకటి ఉంది ఉమ్మడి రాష్ట్రంలో, అది కాకుండా ఈయన ఇప్పుడు ఏమైందంటే రెండు వేల పద్దెనిమిదిలో ఫైనల్గా దీని మీద తీర్పు వచ్చింది కోర్టులో. ఏదైతే కేసు పెట్టారో వీళ్ళు ఏపీ స్టేట్ గవర్నమెంట్ అందులో అనమాట. వాళ్ళు ఏం చెప్పారు ఇందులో, అందులో వాళ్ళు అందరికీ డబ్బులు ఇచ్చేశారు కాబట్టి ఇది ఇప్పుడు ఇష్యూ కాదు, దీన్ని అనవసరంగా రేపాల్సిన అవసరం లేదు అని చెప్పి కొట్టేశారు. ఇది కొట్టేసేయడం అన్యాయం అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమారు సుప్రీంకోర్టులో వేశాడండి. ఇప్పుడు అది జరుగుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో అయిపోయినటువంటి ఈ కేసుని ఉండవల్లి అరుణ్ కుమార్ వేశాడు. ఆ తర్వాత యాక్చువల్గా ఏమైంది, రాష్ట్ర విభజన జరిగిన మాట అందరికీ తెలుసు. ఏపీ గవర్నమెంట్ కూడా ఉన్నది, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నది. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు మేము ఇందులోకి రామని చెప్పారు. ఎవరికి ఏమీ ఇక్కడ అన్యాయం జరగలేదు కాబట్టి ఇందులో మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదని వాళ్ళు వదిలేశారు. ఏపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో.
వచ్చిన తర్వాత ఫర్ what ever reason వాళ్ళు కూడా వదిలేశారు దీన్ని, ఇది ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఇచ్చింది కదా అని. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని బాగా కెలికి, ఇందులో నేను కేసు వేస్తాను, మీరు నాకు సమర్థించండి, రామోజీరావుని ఇందులో పట్టుకోవడానికి మనకు అవకాశం ఉంటుందని చెప్పాడు. చెప్తే అప్పుడు మేల్కొని జగన్మోహన్ రెడ్డి ఆయన కేసులో వాదించేటువంటి నిరంజన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే ఆయన రాజ్యసభ ఎంపీగా చేశాడో తెలంగాణకు చెందినటువంటి ఎస్ నిరంజన్ రెడ్డి, ఆయనకి చెప్పి మనం మళ్ళీ ఒక ఎఫిడవిట్ వేయండి, ఈ కేసు మీద అప్పీల్కి వేయండి, ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టులో అప్పీల్ ఉందో ఉండవల్లి అరుణ్ కుమార్ది, దాంట్లో పార్టీగా మీరు వెళ్ళండి, మేము అసలు ఒరిజినల్గా కేసు వేసిందని చెప్పండి అని చెప్పి వీళ్ళు వెళ్ళారండి పార్టీగా. ఇది జరిగింది. ఇప్పుడు ఏమిటంటారు వీళ్ళు, రామోజీరావు అప్పుడెప్పుడో అందరికీ డబ్బులు ఇచ్చాడనేది కాదు, అప్పుడెప్పుడో నిబంధన ఉల్లంఘించాడు కాబట్టి ఇన్ని శిక్ష వేసి ఉరిదీయాలి ఇప్పుడు అర్జెంటుగా, అది ఉండవల్లి అరుణ్ కుమార్. సో ఉండవల్లి అరుణ్ కుమార్ ఆ రకంగా ఏంటంటే ఈ మార్గదర్శి అనే పేరుతోటి ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ గ్రౌండ్లో ఉన్నటువంటి ఇష్యూస్ నుంచి డైవర్ట్ చేయడానికి ఒక ఆయుధంగా చక్కగా ఉపయోగపడుతున్నాడండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కావాలి, రోజు ఈనాడు ప్రభుత్వం మీద ఏదో ఒకటి రాస్తూ ఉంటుంది, దాన్ని అసలు రామోజీరావే విలను, రామోజీరావు మీదనే కేసులు పెట్టాలి అనేటువంటిది ఏదైనా చెప్పడానికి ఒక ప్రాతిపదిక ఉంటే చాలా ఆయనకి ఆనందంగా ఉంటుంది. ఏమీ లేకుండానే ఆయన సభల్లో మాట్లాడతాడు కదా, అట్లాంటిది ఏదో కేసు పేరుతో ఏదో చేయాలి, దానికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తోడుగా వచ్చాడు. సో ఈయన ఏం చేస్తాడంటే ఈ స్టేట్ గవర్నమెంట్ కూడా ఏం చేయాలో అర్థం కాదు, ఏదో వేశారు అక్కడ నడుస్తోంది. సరే నిన్న హీరింగ్కి వచ్చింది, వచ్చినప్పుడల్లా అరుణ్ కుమార్ ఏం చెప్తాడంటే అయిపోయింది ఇంకేముంది, చూసారా సుప్రీంకోర్టులో వచ్చేసింది, చెప్పేశారు, మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం అన్నారు అని ఇప్పటికీ ఒక లక్ష యాభై వేల సార్లు చెప్పుంటాడండి ఈ మాట. కోర్టులో వచ్చేసింది అంటాడు, శిక్ష పడిపోతుంది అంటాడు, రామోజీరావు గారిని ఉరితీసేస్తారంటాడు, ఆయనేం చచ్చిపోవాలని నేను కోరుకోవడం లేదు అంటాడు మళ్ళీ. సో ఆ విధంగా నిన్న కూడా మళ్ళీ అదే మాట చెప్పాడు. సాక్షి వారు దాన్ని ఒక భారీ ఎత్తున మార్గదర్శి డిపాజిట్లు చట్టవిరుద్ధం అని ఒక పెద్దది హెడ్లైన్ అదే పెట్టాడండి. చట్టవిరుద్ధం అని సుప్రీంకోర్టు ప్రకటించినట్టు. ఏంటయ్యా జరిగింది అంటే, నిన్న ఆర్బీఐ వాళ్ళు కూడా వచ్చినప్పుడు ఆర్బీఐ వాళ్ళని అడిగితే అవును ఫార్టీ ఫైవ్ ఎస్ నిబంధన ఉన్నది, ఇప్పుడు డిపాజిట్లు సేకరించడం దానికి విరుద్ధము అని చెప్పారు. కరెక్టే, ఇవాళ ఉన్నది అది ఆ నిబంధన, దాని మీద వాళ్ళు క్లియర్గా సర్క్యులర్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత అయితే ఆ రోజున ఏం జరిగింది, దాని కాంటెక్స్ట్ ఏమిటి, అప్పుడు ఆర్బీఐ ఏమన్నది, ఆర్బీఐ ఎందుకని దీని మీద ప్రొసీడ్ కాలేదు, తర్వాత హైకోర్టు వాళ్ళు ఎందుకు ఈ కేసు కొట్టేశారు, ఇందులో ఏమీ లేదు ఇంకా అయిపోయింది ఇది, దీని గురించి మళ్ళీ లేవనెత్తాల్సిన అవసరం లేదని ఎందుకు భావించారు, ఇవన్నీ ఉన్నాయి కదా, కాంటెక్స్ట్ ఒక సందర్భం ఉంది దానికి. అవన్నీ మానేసి ఆర్బీఐ వాళ్ళు సుప్రీంకోర్టులో చెప్పారు ఫార్టీ ఫైవ్ ఎస్ అనేది ఉంది, దానికి వ్యతిరేకంగా డిపాజిట్లు సేకరించడం తప్పు, కాబట్టి రామోజీరావు చేసేసాడు, అయిపోయింది, శిక్ష వేసేశారు, డిపాజిట్లు చట్టవిరుద్ధం అని అంటాడు.
చాలా గమ్మత్తుగా ఏంటంటే ఇందులో ఉండవల్లి అంటాడు, డిపాజిట్లు వెనక్కి ఇచ్చేశారా లేదా అన్నది ముఖ్యం కాదు, చట్టవిరుద్ధంగా సేకరించారా లేదా అన్నదే ముఖ్యం. ఏది ముఖ్యమండి ఫైనాన్షియల్ వ్యవహారాల్లో? ఎవరికైనా ఎక్కడైనా ఫ్రాడ్ జరిగిందా, ఎవరైనా మోసపోయారా, ఎవరినైనా మోసం చేసి డబ్బులు ఎవరైనా తీసుకున్నారా, ఎవరికైనా ఒక రూపాయి నష్టం వచ్చిందా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఫైనాన్షియల్ డీలింగ్స్లో. చట్టవిరుద్ధంగా సేకరిస్తే ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ వాళ్ళు దాని మీద చర్య తీసుకుంటారు, తీసుకోరని కాదు, తప్పకుండా తీసుకుంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటి, ఉండవల్లి మాట్లాడేది ఏంటి, డిపాజిట్లు వెనక్కి ఇచ్చేసారా లేదా అనేది ముఖ్యం కాదా? అదే అన్నిటికంటే ముఖ్యం. ఇప్పుడు రామోజీరావు గారు ఏదన్నా అక్రమం చేసి అన్యాయం చేసి జనానికి డబ్బులు ఎగ్గొడితే ఆయన్ని సమర్థించాల్సిన అవసరం ఎవ్వరికీ లేదండి. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాను నేను అంటే, రామోజీరావు గారి మీద జరుగుతున్న attack not because of Margadarsi, it's only because of Eenadu. Eenadu ద్వారా ఆయన నిరంతరాయంగా, నిరంతరంగా, అవిశ్రాంతంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, ఆయన ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద రోజు ఫోకస్ చేస్తున్నాడు, స్టోరీలు వేస్తున్నాడు. ఒక ఉండవలే కాదండి, ఎవరైనా ఇటువంటి ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేని, ప్రజా సమస్యలతో సంబంధం లేని అంశాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారో వాళ్ళందరూ ఉండవల్లి లాగానే డైవర్ట్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారికి పరోక్షంగా తోడ్పడడానికి మాత్రమే చేస్తున్నారు అని అర్థం చేసుకోవాలండి.